సిపిఎం కరీంనగర్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో స్థానిక తెలంగాణ చౌక వద్ద జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు గుడికందుల సత్యం పోలీసు వేషధారణలో నాయకులకు సంఖ్యలు వేసి లాక్కెళ్తూ వినూత్న నిరసన కార్యక్రమం చేపట్టారు ఈ సందర్భంగా హాజరైన సిపిఎం జిల్లా కార్యదర్శి మెల్కూరి వాసుదేవారెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలో ప్రజాపాలన సాగడం లేదని ప్రభుత్వం అధికార యంత్రాంగం పోలీసులను ఉసిగులుపుతూ నాయకుల ఇళ్లలోకి వెళ్లి అరెస్టు చేయడం పోరాటాలు చేస్తున్న నాయకులను నిర్బంధించడం చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు హెచ్సియు భూములను కార్పొరేట్ శక్తులకు కట్టబెట్టే విధంగా రాత్రికి రాత్రే అడవులను తగలబెట్టడం మూలంగా వన్యప్రాణులు జీవచరాలు మరణించాయని యూనివర్సిటీకి చెందిన భూములను కాంగ్రెస్ ప్రభుత్వం కార్పొరేట్ శక్తులకు అమ్ముకుంటుందని గత ప్రభుత్వం చేసిన తప్పిదాలను కాంగ్రెస్ ప్రభుత్వం చేసిందని విమర్శించారు ఆరు గ్యారంటీల అమలు చేస్తామని ఏడవ గ్యారెంటీగా ప్రజాపాలన కొనసాగిస్తామని మాయమాటలు చెప్పి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ శాంతియుతంగా చేస్తున్న ప్రజా ఉద్యమాలను అణచివేస్తూ నాయకులను నిర్బంధించడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు అక్రమ అరెస్టులతో ఉద్యమాలను ఆపలేరని యూనివర్సిటీ భూములను పరిరక్షించేంత వరకు ఉద్యమాన్ని ఉధృతం చేసి అనేక విధాలుగా పోరాటాలు చేస్తామని అన్నారు ఈ కార్యక్రమంలో సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు గీట్ల ముకుందారెడ్డి గుడికందుల సత్యం జి భీమా సాహెబ్ జిల్లా కమిటీ సభ్యులు ఎం శ్రీనివాస్ శుంకర సంపత్ నరేష్ పటేల్ జి రాజేశం నాయకులు శనిగరపు రజనీకాంత్ గజ్జల శ్రీకాంత్ జి తిరుపతి కాంపెల్లి అరవింద్ రాయకంటి శ్రీనివాస్ పుల్లెల మల్లయ్య రత్నం సురేష్ రత్నం రమ్య భోగేష్ తదితరులు పాల్గొన్నారు పెద్ద ఎత్తున వందల సంఖ్యలో బుల్డోజర్లు పెట్టి అక్కడ ఉన్నటువంటి అడవి ప్రాంతాన్ని మొత్తం కూడా ధ్వంసం చేయడం జరిగింది అక్కడ ఉన్నటువంటి జింకలు నెమళ్ళు వన్యప్రాలు మొత్తం కూడా అరుపులు కేకలతో ఆ ప్రాంతం అంతా దగ్గరినటువంటి అసలు పర్యావరణం దిమ్మదినమే కాదు దేశంలో ఏదో సంపత్తి కలిగినటువంటి యూనివర్సిటీలలో తయారైనటువంటి విద్యార్థులు ఈ దేశానికి చాలా అవసరం అలాంటి విద్యార్థులు తయారు కావడానికి కీలకంగా ఉన్నటువంటి హెచ్సిలో ఉన్నటువంటి భూములను ప్రభుత్వం చాలా దువాల కోరుతానికి నిదర్శన నిలబడుతుంది అంతేకాదు ఇది మొత్తం కూడా ఇది విద్యార్థుల ఉమ్మడి ఆస్తి ఇది విద్యార్థి లోకానికి యూనివర్సిటీకి చెందాలని చెప్పేసి ప్రజాస్వామ్యబద్ధంగా నిరసన కార్యక్రమాలు నిర్వహిస్తే లోకి వెళ్ళి నాయకుల్లో ఎక్కడికక్కడ అరెస్టులు చేయడం కార్యక్రమం చేస్తే అరెస్టు చేస్తే చూసాం గతంలో కానీ ఇప్పుడు కార్యక్రమం చేయకుండానే ఇందస్తుగా అరెస్టు చేస్తే మొత్తం పోలీస్ స్టేషన్ నిర్పలించినటువంటి పరిస్థితి కానీ సిపిఎం పార్టీ చెప్తా ఉంది గత బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని చూసాం నియంతృత్వాన్ని చూసాం ఇప్పుడు మేము నియంతృత్వాన్ని కూడా చూస్తున్నాం అరెస్టులు పార్టీలు తూటాలు ఉద్యమాలు ఆపలేవు ప్రజా సమస్యలు పరిష్కారం అయ్యేంత వరకు కూడా పిపిఎం పార్టీ దశలవారీగా పోరాటం కొనసాగిస్తుంది ఆనాడు ఆరు గ్యారెంటీలతో పాటు ఏడో గ్యారంటీ కూడా ఇచ్చావు ప్రజాస్వామ్య పాలన అని చెప్పేస్తూ చెప్పావు నిర నియంతృత్వం లేని ప్రజాస్వామ్య పాలన చెప్పావు ఏది మరి నియంతృత్వం ఏది నియంతృత్వం కాదో నియమండి చెప్పాలి ఎక్కడికక్కడ అడుగడుగునా అరెస్టు చేస్తూ అడుగడుగున ప్రజా ఉద్యమాలకు ఆటంకం కనిపిస్తున్నటువంటి మీరు కూడా నియంతృత్వ పోగలనే పోతున్నారు గత ప్రభుత్వానికి పట్టిన గతి మీకు పడుతుందని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తూ ఉన్నాం ఇప్పటికైనా ఆ నాలుగు వందల ఎకరాల భూమిని హెచ్సి యూనివర్సిటీకే దక్కాలని చెప్పేసి ఆ రకంగా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఒక అడుగు ముందుకేసిన రాష్ట్ర వ్యాప్తంగా సిపిఎం పార్టీ సేల్లు ఊరుకోవని చెప్పేసి అక్కడ యూనివర్సిటీలో ప్రణాళిక దీన్ని ధ్వంసం చేసే కుట్రలు చేస్తూ ఉన్నారు ఈ ధ్వంసం చేసే కుట్రలకు కుట్రలను మానుకోవాలని చెప్పేసి పలుపుతాం అక్కడ ఎన్నికల్లో గెలిచినటువంటి ఎస్ఎఫ్ఐ విద్యార్థులను ఎక్కడికక్కడ అరెస్టులు చేస్తూ నవీన్ అనే విద్యార్థి ఇలా సంగారెడ్డి జైల్లో పెట్టడం జరుగుతుంది మా భూములు మాకు కావాలని చెప్పేసి అడిగినందుకు నవీన్ అనే విద్యార్థిని అక్రమంగా జైల్లో నిర్వహించినటువంటి పరిస్థితి ఈ ప్రభుత్వంలో కొనసాగుతూ ఉంది గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఏం తేడా లేదని కనిపిస్తూ ఉంది అందుకోసం అని చెప్పేసి ఈ ప్రభుత్వం ఇప్పటికైనా ప్రజా ఉద్యమాలకు తలదాల్సిందే ఏదైతే సీ భూములు తిరిగి అప్ప చెప్పాలని చెప్పేసి ఈ సందర్భంగా టీపీఎఫ్ పార్టీగా రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నాం